Welcome to Surendra mobiles. So మన ఫోన్ నెంబర్ కూడా ఇక్కడే ఉంటుంది చూడండి. ఎవరికైనా డౌట్ ఉంటే స్టార్టింగ్లోనే మన ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. SURENDRA MOBILES Allagadda double nine four nine zero six zero six one two. So మన దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్స్ ఏమేమి ఉన్నాయి? ఎంఐ నోట్ నైన్ ప్రో రెండు ఉన్నాయి, రియల్మీ ఒకటి ఉంది. రియల్మీ చాలా తక్కువ రేటు ఉంది చూడండి. ఎవరికైనా కావాలని చెప్పి ఫోన్ చేసుకోవచ్చు. Y fifty three four G B sixty four G B and pad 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 six ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇరవై ఏడు వేలు ఉంది. జస్ట్ ఒక one month phone, eleven months warranty ఉంది. అసలు వాడలే. ఏంటంటే అతనికి సిమ్ వేసుకునే ఆప్షన్ ఉంటుంది దీనికి. ఎవరికైనా కావాలంటుంటే పిల్లలకి గేమ్స్ ఆడుకోవాలంటే తక్కువ రేటుకి వస్తుంది. And Oppo wise A sixteen ఇది వచ్చేసరికి ఇక్కడ డిస్ప్లే పైన జస్ట్ చిన్న డ్యామేజ్ ఉంది, అంటే గ్లాస్ అనమాట, పైన గ్లాస్ పగిలింది. అండ్ ఇది Samsung A F twelve four G B sixty four G B ఒక ఎనిమిది వేలకే మూడు మొబైల్స్ ఉన్నాయి. And Oppo A seventeen four G B sixty four G B ఆరు వేలకే మొబైల్ ఉంది. అండ్ ఇంకో ట్యాబ్ ఉంది చూడండి, చిన్నపిల్లలు ఎవరన్నా ఆడుకోవడానికి two G B RAM thirty two G B internal. And Vivo X hundred pro ఒకటి ఉంది. Moto Edge forty Neo Edge forty Neo and Vivo V twenty nine pro twelve G B two fifty six G B, Vivo V twenty nine eight G B one twenty eight, Vivo V twenty nine E eight G B one twenty eight, iPhone thirteen one twenty eight G B and iQOO Neo six eight G B one twenty eight G B, T two X eight G B one twenty eight G B, Vivo V twenty nine E eight G B one twenty eight G B. So దాని ప్రైసెస్ ఒకసారి చూసుకున్నట్టయితే అరవై ఐదు వేలు, పద్దెనిమిది వేలు, ముప్పై వేలు, ఇరవై మూడు వేలు. ఇది ఒకసారి చూసుకుంటే పద్దెనిమిది వేలు, ఇది ఒకసారి చూసుకుంటే ముప్పై నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పదివేలు, పద్దెనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, పంతొమ్మిది వేలు. సో ఒకసారి చూసుకుంటే ఇది వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ ఇస్తా, తక్కువ రేట్ అనమాట, చాలా తక్కువ రేటు. ఫోర్ జీ మొబైల్స్ ఇవన్నీ కూడా, ఇవన్నీ ఫైవ్ జీ మొబైల్స్, ఇవన్నీ ఫోర్ జీ మొబైల్స్. సో ఎవరైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. మా అడ్రస్ మీకు తెలుసు కదా, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. సో మా ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ప్రతి ఒక్క దాంట్లో వీడియోలో క్లియర్గా మెన్షన్ అయ్యేటట్టు ఫోన్ నెంబర్తో సహా ఇస్తున్నాం. ఇంకా కూడా క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఇంకోటి ఏంటంటే మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, మా నెంబర్కి వాట్సాప్లో ఒకసారి హాయ్ అని పెట్టండి. మేము ట్రస్ట్గా చెప్తున్నామా లేదని మీకు అర్థమైంది. హాయ్ అని పెట్టంగానే మా అడ్రస్తో సహా క్లియర్గా వస్తుంది. మా షాప్ ఎక్కడ, మా పిన్ కోడ్ నెంబర్ ఏంటి, మా అడ్రస్లో జస్ట్ హాయ్ అని పెట్టంగానే మా లొకేషన్, మా పిన్ కోడ్ నెంబర్. ఎవరైనా మిమ్మల్ని మోసం చేయాలనుకుంటే మోసం చేయడానికి అవకాశమే ఉండదు. ఎందుకంటే మా పేరు చెప్పి చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు. సో సురేంద్ర సెల్ పాయింట్ చేస్తున్నా, ఫోన్ చేస్తున్నా అనేది అని చెప్పి కూడా ఈ మధ్య చెప్తున్నారంట. సో అట్లాంటి దాని కోసం ఈ వీడియో చేస్తుంది. ప్రతి ఒక్క వీడియోలో ఇట్లా మన నెంబర్ ఖచ్చితంగా కనపడుతుంటుంది. వీడియో పెట్టమని చెప్పండి, ఎవరైనా కాల్ చేస్తే మాత్రం ఖచ్చితంగా కాల్ చేస్తే వీడియో పెట్టమని చెప్పండి. అండ్ హండ్రెడ్ పర్సెంట్ మనమైతే నా అడ్రస్, నా వాట్సాప్ నెంబర్ ఇదే, ఈ నెంబర్కే చేయండి. ఫోన్పే నెంబర్ ఇదే, గూగుల్ పే నెంబర్ ఇదే, వాట్సాప్ నెంబర్ ఇదే, ఫోన్ నెంబర్ ఇదే. సో ఈ నెంబర్కి ఫోన్ చేసి హాయ్ అని పెట్టంగానే వాట్సాప్లో నా అడ్రస్సు, నా ఫోన్ నెంబరు, నా డీటెయిల్స్, నా షాపు డీటెయిల్స్ మొత్తం ఎక్కడ లొకేషన్తో సహా కావాలంటే పెట్టించుకున్న తర్వాతే మీరు ఏదైనా డబ్బులు ఇవ్వండి ఎవరికైనా సరే. ఓకేనంటారా ఫ్రెండ్స్?
సో చూడండి ఒకసారి, best and second hand phones ఉన్నాయి. ఎవరైనా కావాలంటే బుక్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోండి. Thank you.